అందరికీ స్వాగతం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానంగా విప్లవాల కిల్లైనటువంటి పత్తికొండ నియోజకవర్గంలోని ఒక మండలం ఒక మండలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ కింది స్థాయి నాయకులలో ఒక ఐక్యత లేకపోవడం, గ్రూపు తగాదాలతో ఈ యొక్క కార్యకర్తలు ఎవరైతే టీడీపీ కార్యకర్తలు ఉన్నారో ఈ యొక్క మండల స్థాయి నాయకత్వం కింద నలిగిపోతున్నటువంటి దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి. దానిలో భాగంగా పత్తికొండ నియోజకవర్గంలోని veldurthi మండలం ముఖ్యంగా తీసుకోవచ్చు. ఈ మండలం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీగా లేదంటే కింద అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కంచుకోట లాంటిది. అయితే ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం పైన ముఖ్యంగా జగన్ పైన ఏదైతే వ్యతిరేక పవనాలు వీచాయో ఆ పవనాల పర్యవసానమే ఆ మండలంలో కేఈ శ్యాంబాబు గారికి అత్యంత మెజార్టీ తీసుకో రాగలిగినటువంటి మండలం veldurthi మండలం. అయితే దానికి భిన్నంగా ఈరోజు అధికారంలోకి కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి లోకల్ లీడర్స్ ఒక గ్రూప్ అంటే ఒక గ్రూపు కూడదు, ఒక గ్రూప్ అంటే ఒక గ్రూపు కూడదు, అంటే గ్రూపు తగాదాలను పెంచి పోషిస్తున్నటువంటి సంఘటన మనకు veldurthilo కనపడతా ఉంది. అయితే ఈ యొక్క రెండు మూడు గ్రూపుల మధ్యన గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎటువైపు వావాలనో ఎటువైపు వెళ్ళాలి అనేటువంటిది ప్రజలు తేల్చుకోలేకపోతున్నారు. ఒక నాయకుని దగ్గరికి పోతే ఇంకొక నాయకుడు కేసులు కూడా బనాయించ బనాయించే పరిస్థితి, ఇంకో నాయకుడి దగ్గరికి పోతే అతని దగ్గరికి పోతావా అని చెప్పి గురుభరణ ఉండే పరిస్థితి. కాబట్టి ఈరోజు ఒక విషయం చూస్తే అసలు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారికి ఏ పనులు జరగడం లేదని చెప్పేసి ఇక్కడ తెలుగు తమ్ముళ్ళు వాపోతున్నారు. దానిలో భాగంగా అనేక ఊర్లలో ఈరోజు వైఎస్ఆర్సీపీకి పనులు బాగా జరుగుతున్నాయి. గతంలో వైఎస్ఆర్సీపీకి కష్టపడినటువంటి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వారు ఇక్కడ ఉండేటువంటి ఏదో ఒక నాయకుడిని పట్టుకొని అనేక రకాలుగా పనులు చేపించుకుంటున్నారు. కష్టపడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు పని చేయకుండా వేరే వైసీపీ నుండి వచ్చిన వారికే ఊడిగం చేసే పరిస్థితి కనపడతా ఉంది అని చెప్పి ఈ మండలంలో ఉండేటువంటి తెలుగు తమ్ముళ్ళు వాపోతున్నారు. ఎవరికి చెప్పాలన్నా కాలం అర్థం కాని పరిస్థితి. ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులు నాకు ఎమ్మెల్యే పిఏ ఒకరు ముఖ్యమైన మనిషి అని ఒకరంటే, ఇంకొకరు లేదు ఆయన స్నేహితుడని ఒకరంటే, ఈ రకంగా గ్రూపు తగాదాలతో తెలుగుదేశం తమ్ముళ్ళు తెలుగు తమ్ములను విచ్ఛిన్నం చేసే పరిస్థితి కనపడతా ఉంది. దానిలో భాగంగా ఈరోజు మండలంలో ఒకసారి చూస్తే మండల హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి ఒక నాయకుని యొక్క మాట ఏమాత్రం కొనసాగకూడదు అని ఇంకొక నాయకుడు, రూరల్లో ఉండేటువంటి నాయకుడు ఒక పట్టణంలో అంటే veldurthi టౌన్లో ఉండేటువంటి నాయకుడిని, వైసీపీలో ఉండేటువంటి నాయకుడిని తీసుకొని వచ్చి అతని కుమారుని సర్పంచ్గా చేయాలి అని చెప్పి తెలుగుదేశంలో పార్టీలోకి చేర్చి రంగంలోకి దించే పరిస్థితి. అంటే ఇంతకుముందు ఆ వైసీపీ నాయకుడు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం రానికి లేకి పార్టీలోకి రానికి సుముఖంగా ఉన్నారో మళ్ళీ వాళ్ళ వేధింపులకు ఎంతమంది గురైతారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మళ్ళీ ఆ తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల పరిస్థితి ఏంటి అని చెప్పి తన యొక్క మనోభావాన్ని బయటకు చెప్పుకోలేక ఎవరికి చెప్తే ఏమవుతుందో అని చెప్పేసి లోపల లోపల కుమిలిపోయే పరిస్థితి. మేము ఇంత కష్టపడి పనిచేస్తే మాకు వచ్చేటువంటిది ఇదే అని చెప్పేసి అంటా ఉన్నారు తెలుగు తమ్ముళ్ళు. అంతేకాకుండా తర్వాత ఎన్ఆర్జీఎస్లో గ్రూపు తగాదాలతో అధికారులు తలనొప్పి పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా నేను చెప్ నేను చెప్తున్నాను అంతే, నేను పైనుండి ఆదేశాలు ఉన్నాయని చెప్పి ఒక నాయకుడు అంటే, లేదు నాకు ఇంకొక నాయకుడి నుండి ఆదేశాలు ఉన్నాయని ఇంకొకరు అంటే, అంటే ఫీల్డ్ అసిస్టెంట్ మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా ఈ గ్రూపు తగాదాల నుండి ఏమంటారు చూడు, ఒక సామెత, కోతి కోతి కొట్లాడితే కుక్కొచ్చి రొట్టె ఎత్తుకపోయిందంట. ఆ రకంగా ఈ గ్రూపు తగాదాల మీద ఇలాగే కొనసాగితే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది, ఈ యొక్క గ్రూపు తగాదాలు ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా వైసీపీకి మళ్ళా పూర్వ వైభవం రాక తప్పదని చెప్పి పలువురు విమర్శిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా అభివృద్ధి మీద దృష్టి సారించండి. గత ఎన్నికల్లో ఏమన్నారు? veldurthiలో ట్రాఫిక్ సమస్యను అంతరిస్తామని, ట్రాఫిక్ సమస్యను ఖచ్చితంగా అధిగమిస్తామన్నారు, రోడ్ల వెడల్పన్నారు, ఇంకోటి ఇంకోటి అన్నారు, అరచేతిలో అద్దం చూపెట్టారు. మళ్ళీ ఈరోజు ట్రాఫిక్ సమస్య ఏమైంది? మళ్ళీ ఏ నాయకుడైనా పట్టించుకుంటున్నారా? ఇసుక ఎర్రమట్టి దీనిని గ్రూపులుగా చేసుకొని ఆదాయాల కోసము ఇది చేస్తున్నారు తప్ప ఏమన్నా ఒక నిజంగా నిజాయితీగా పనిచేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తల కోసం ఈ నాయకులు పనిచేస్తున్నారని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళు విమర్శిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ఆదాయాలని మీ పక్కన పెట్టి, మీ గ్రూప్ తగాదాలను పక్కబెట్టి ఖచ్చితంగా తెలుగు తమ్ముళ్ళ యొక్క ఎవరైతే మనోభావాలతో మంచి ఆలోచనలతో కూటమి ప్రభుత్వం ఓట్లు వేసినారో వేసినామో వారికి మీరు న్యాయం చేస్తే మరలా కూడా పూర్వ వైభవం వస్తూ వస్తుంది. లేదంటే గీత ఇంత ఇంతే సంగతులు అనేటువంటి చందాన తెలుగు తమ్ముళ్ళు లోపల గుసగుసలాడుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యను అధిష్టానం తీరుస్తుందా, లేక మా యొక్క నేను పోయే మండలంలో, నేను పోయే నియోజకవర్గంలో అంటే పునర్విభజన జరిగితే ఈ మండలం మాకు ఏం సంబంధం ఉండదని చెప్పేసి ఈ నాయకులు ఈ మండలాన్ని విస్మరిస్తారా అనేటువంటిది వేచి చూడవలసినటువంటి అంశం. చూస్తూనే ఉండండి PM nine.